అఖిల భారత స్థాయిలో జూలై తొమ్మిదవ తేదీన భారత కార్మిక వర్గం సమ్మె చేస్తుంది. ఈ సమ్మెలో ఇరవై మూడవ సమ్మె ఇది. పద్దెనిమిది కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ సంఘాలన్నీ ఈ సమ్మెకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాయి. pedapudi మండలంలో జూలై తొమ్మిదవ తేదీన ఎంపీడీఓ కార్యాలయం నుండి పంచాయతీ కార్యాలయం వరకు ప్రదర్శన బహిరంగ సభ జరుగుతుంది. కాబట్టి రైతులు, మధ్యతరగతి ఉద్యోగులు, కార్మికులు, అలాగే anganwadi, ASHA, mid day meal, panchayat workers అందరూ కూడా ఈ సమ్మెలో పాల్గొని జయప్రదం చేయాలి. అలాగే వ్యాపారవేత్తలు, కిరాణా షాప్ వర్తకులు అందరూ కూడా ఆ రోజు సమ్మెకి మద్దతుగా మీ తమ తమ కార్యాలయాల్ని లేదా మీ వ్యాపార సంస్థల్ని మూసివేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకటి.